పారిశ్రామికవేత్తలు ఎవరైతే ఇప్పుడిప్పుడు వచ్చే అప్కమింగ్ ఆంటర్ప్రెన్యూర్ స్టార్టప్ కంపెనీస్ అన్నీ కలిస్తే మనం వండర్ చేసే పరిస్థితి వస్తుంది. ఇప్పుడే రాహుల్ godhar ఆధార్ మారిగా గోధార్ తీసుకొచ్చారు. సక్సెస్ రేట్ వచ్చి 96% అక్యురసీ. ఆల్ ఎనిమల్స్ని మనం ఐడెంటిఫై చేయగలిగితే ఆటోమేటిక్గా ఎనిమల్ వారుగా మనిషి వారుగా మనం ఎట్టయితే ప్లానింగ్ చేస్తున్నామో ఇప్పుడు ఎనిమల్ వారుగా మనం ప్లానింగ్ చేయడానికి చాలా ఈజీ అవుతుంది. ఇప్పుడే ఇంకొక పక్కన live stockify sound of the bird చూస్తే you will identify 3 రోజుల దానికి రోగం వస్తుందా లేదా అని. It is possible. మీరు ఫోన్లో మీరు యాప్లో చూస్తే మీ టెంపరేచర్ చెప్పే పరిస్థితి వస్తూ ఉంది. ఇప్పుడు యాప్లో వచ్చేస్తున్నాయి. ప్రభుత్వం, జిఎఫ్ఎస్టి లాంటి సంస్థలు, పారిశ్రామికవేత్తలు ఎవరైతే ఇప్పుడిప్పుడు వచ్చే అప్కమింగ్ ఆంటర్ప్రెన్యూర్ స్టార్టప్ కంపెనీస్ అన్నీ కలిస్తే మనం వండర్ చేసే పరిస్థితి వస్తుంది. ఇప్పుడే రాహుల్ godhar ఆధార్ మారిగా గోధార్ తీసుకొచ్చారు. సక్సెస్ రేట్ వచ్చి 96% అక్యురసీ. ఆల్ ఎనిమల్స్ని మనం ఐడెంటిఫై చేయగలిగితే ఆటోమేటిక్గా ఎనిమల్ వారుగా మనిషి వారుగా మనం ఎట్టయితే ప్లానింగ్ చేస్తున్నామో ఇప్పుడు ఎనిమల్ వారుగా మనం ప్లానింగ్ చేయడానికి చాలా ఈజీ అవుతుంది. ఇప్పుడే ఇంకొక పక్కన live stockify sound of the bird చూస్తే you will identify 3 రోజుల దానికి రోగం వస్తుందా లేదా అని. It is possible. మీరు ఫోన్లో మీరు యాప్లో చూస్తే మీ టెంపరేచర్ చెప్పే పరిస్థితి వస్తూ ఉంది. ఇప్పుడు యాప్లో వచ్చేస్తున్నాయి. ప్రభుత్వం, జిఎఫ్ఎస్టి లాంటి సంస్థలు.